Hi friends, welcome back to our channel I N B Jobs Info. Friends, Andhra Pradesh రాష్ట్రంలో వివిధ ఇంజనీరింగ్ సబార్డినేట్ సర్వీసెస్లో అసిస్టెంట్ ఇంజనీర్ ఉద్యోగాలను భర్తీ చేసేందుకు అర్హత ఉన్న వారి నుంచి దరఖాస్తులు కోరుతూ ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ నుండి ఒక నోటిఫికేషన్ విడుదలైంది. ఈ నోటిఫికేషన్ ద్వారా రిక్రూట్మెంట్ చేస్తున్న ఉద్యోగాలకు సంబంధించిన అర్హతలు, ఎంపిక విధానము, జీతము, అప్లికేషన్ విధానము, అలాగే అప్లై విధానము, మొత్తం ఖాళీలకు సంబంధించిన డీటెయిల్స్తో పాటు ఇంపార్టెంట్ డీటెయిల్స్ అన్నీ కూడా ఈ వీడియోలో మీకు నేను చెప్తాను. వీడియోను పూర్తిగా చివరి వరకు స్కిప్ చేయకుండా చూసి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకుని అర్హత ఉన్నవారు ఈ జాబ్స్కి అప్లై చేయండి. ఈ వీడియో ఎవరికైనా ఉపయోగపడవచ్చు అని మీకు అనిపించినట్లయితే అందరికీ చేరే విధంగా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి సపోర్ట్ చేయండి. ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడంతో పాటు కంప్లీట్ నోటిఫికేషన్ డౌన్లోడ్ చేయడానికి డిస్క్రిప్షన్లో నేను లింక్ ఇచ్చాను కాబట్టి దానిపైన క్లిక్ చేసి డౌన్లోడ్ చేసుకోండి. అలాంటి ఇలాంటి ఉద్యోగాల సమాచారం నేను మన టెలిగ్రామ్, వాట్సాప్ ఛానల్స్లో కూడా షేర్ చేస్తున్నాను. డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్స్ ఉపయోగించి వాటిల్లో కూడా జాయిన్ అయిపోండి. నోటిఫికేషన్ పూర్తి డీటెయిల్స్ చూసినట్లయితే ఫ్రెండ్స్, ఈ notification Andhra Pradesh public service commission నుంచి సెప్టెంబర్ ఇరవై నాలుగవ తేదీన విడుదల చేయడం జరిగింది. డైరెక్ట్ రిక్రూట్మెంట్ విధానంలో అసిస్టెంట్ ఇంజనీరింగ్ అనేటువంటి ఉద్యోగాలను వివిధ సబార్డినేట్ సర్వీసెస్లో భర్తీ చేసేందుకు దరఖాస్తులు అయితే కోరుతున్నారు. ఈ నోటిఫికేషన్ ద్వారా రిక్రూట్ చేస్తున్న ఉద్యోగాలకు ఎంపికైన వారికి నలభై ఎనిమిది వేల నాలుగు వందల నలభై నుంచి ఒక లక్ష ముప్పై ఏడు వేల రెండు వందల ఇరవై మధ్య పే స్కేల్ అయితే ఉంటుంది. అలాగే ఈ ఉద్యోగాలకి అప్లై చేయాలి అనుకునే వాళ్ళు అప్లికేషన్ అనేది సెప్టెంబర్ ఇరవై ఐదవ తేదీ నుంచి అక్టోబర్ పదిహేనవ తేదీ వరకు సబ్మిట్ చేసుకునే అవకాశాన్ని ఏపీపీఎస్సి ఇవ్వడం అయితే జరిగింది. ఏపీపీఎస్సికి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్లోనే ఆన్లైన్లో ఓటీపీఆర్ లాగిన్ అయి అప్లికేషన్ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఈ ఉద్యోగాల సెలక్షన్ ప్రాసెస్లో భాగంగా కండక్ట్ చేసే రిటన్ ఎగ్జామినేషన్ యొక్క డేట్ అనేది తరువాత సెపరేట్గా అనౌన్స్ చేస్తామని చెప్పి ఏపీపీఎస్సి తెలియజేసింది. అలాగే ఈ ఉద్యోగాలకు సంబంధించిన హాల్ టికెట్స్ కూడా రిటన్ ఎగ్జామినేషన్కి సంబంధించినటువంటి డేట్ ముందు రిలీజ్ చేయడం అయితే జరుగుతుంది. అఫీషియల్ వెబ్సైట్లోనే డౌన్లోడ్ అయితే చేసుకోవచ్చు. ఇక్కడ మొత్తం మనకి భర్తీ చేస్తున్నటువంటి వేకెన్సీస్ చూసుకున్నట్లయితే పదకొండు పోస్టులు అయితే ఉండడం జరిగింది. ఇవన్నీ కూడా క్యారీ ఫార్వర్డ్ వేకెన్సీస్, అంటే గత నోటిఫికేషన్లో మిగిలినటువంటి పోస్టులు. ఇందులో A P rural water supply and sanitation engineering subordinate సర్వీస్లో అసిస్టెంట్ ఇంజనీర్ పోస్టులు నాలుగు ఉన్నాయి. అలాగే assistant engineer civil A P water రిసోర్స్లో ఐదు పోస్టులు ఉన్నాయి. అసిస్టెంట్ ఇంజనీర్ సివిల్ లేదా మెకానికల్ ఏపీ పంచాయతీరాజ్ మరియు రూరల్ డెవలప్మెంట్ సబార్డినేట్ సర్వీస్లో రెండు పోస్టులు ఉండడం అయితే జరిగింది. బ్రేకప్ వేకెన్సీస్ కూడా మనకి నోటిఫికేషన్లో ఇవ్వడం అయితే జరిగింది. మీకు ఆ డీటెయిల్స్ కూడా ఇచ్చినటువంటి ఎన్ఎక్స్డి వన్ ఎలా ఉందో చూపిస్తాను, కాబట్టి పూర్తిగా చూడండి. ఇక్కడ ఎలిజిబిలిటీ విషయానికి వచ్చినట్లయితే ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్లో నోటిఫికేషన్ విడుదల చేసిన తేదీ నాటికి ఈ ఎగ్ ఈ క్వాలిఫికేషన్స్ ఉండాలని చెప్పారు. ఇక్కడ భర్తీ చేస్తున్నటువంటి A P rural water supply and sanitation ఇంజనీరింగ్లో అసిస్టెంట్ ఇంజనీర్ సివిల్ ఉద్యోగానికి State Board of Technical Education and Training A P నుంచి ఎల్ఎస్సి పొంది ఉండాలని చెప్పి తెలియజేశారు. అదేవిధంగా Assistant Engineer Civil in A P Water Resource Subordinate సర్వీస్లో ఉండే ఉద్యోగాలకు డిప్లొమా లేదా బ్యాచిలర్ డిగ్రీ క్వాలిఫికేషన్ సివిల్ ఇంజనీరింగ్లో పూర్తి చేసిన వాళ్ళు అప్లికేషన్ పెట్టుకోవచ్చు. అదేవిధంగా Assistant Engineer Civil or Mechanical in A P Panchayati Raj and Rural Development Subordinate సర్వీస్లో ఉన్న జాబ్స్కి బీఈ డిగ్రీ సివిల్ లేదా బీఈ డిగ్రీ మెకానికల్లో పూర్తి చేసిన వాళ్ళు అప్లై చేయొచ్చు. లేదా U S or L C E or L M V or L A E or L S C or D C E diploma అనేటువంటి క్వాలిఫికేషన్స్ అనేవి సంబంధిత State Board of Technical Education and Training A P నుంచి పొంది ఉండాలని చెప్పి తెలియజేశారు. ఈ క్వాలిఫికేషన్స్ ఉన్నవారు అప్లికేషన్ సబ్మిట్ చేయడానికి ఎలిజిబుల్ అయితే అవుతారని చెప్పి Notification ద్వారా క్లియర్గా ఇవ్వడం అయితే జరిగింది. ఇక్కడ రిక్రూట్ చేస్తున్న ఉద్యోగాలకు సంబంధించి అప్లై చేసే అభ్యర్థులు అప్లై చేసేటప్పుడు అప్లికేషన్ ఫీజు కూడా పే చేయాలి. ఏజ్ విషయానికి వస్తే పద్దెనిమిది నుంచి నలభై రెండు సంవత్సరాల మధ్య ఏజ్ ఉండాలి. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ వారికి ఫైవ్ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. Persons with bench mark disability వారికి పది సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. వీరితో పాటు ex service man, N C C, A P state government employees మరియు retrenched temporary retrenched temporary employees కూడా ఏజ్ రిలాక్సేషన్ అనేది గవర్నమెంట్ రూల్స్ ప్రకారం ఉంటుంది. మీరు అప్లై చేసేటప్పుడు ఆన్లైన్లోనే అప్లికేషన్ అయితే సబ్మిట్ చేయాలి. అప్లికేషన్ ఫీజులో చూసుకున్నట్లయితే టూ ఫిఫ్టీ రూపీస్ పే చేయాల్సి ఉంటుంది. ఎయిటీ రూపీస్ ఫీజు అనేది ఎగ్జామినేషన్ ఫీజు ఉంటుంది. దానికి S C, S T, P B D, ex service man వాళ్ళు పే చేయాల్సిన అవసరం లేదు. వైట్ రేషన్ కార్డు వాళ్ళు పే చేయాల్సిన అవసరం లేదు. అన్ఎంప్లాయిడ్ యూత్ కూడా పే చేయాల్సిన అవసరం లేదు. కాబట్టి టూ ఫిఫ్టీ రూపీస్ పే చేస్తే సరిపోతుంది అనమాట. ఇక్కడ రిక్రూట్ చేస్తున్న ఉద్యోగాలకు సంబంధించిన సెలక్షన్ ప్రాసెస్లో రిటన్ ఎగ్జామినేషన్ ఉంటుంది. కంప్యూటర్ ప్రొఫిషియన్సీ టెస్ట్ కూడా తర్వాత కండక్ట్ చేయడం జరుగుతుంది. ఎగ్జామినేషన్ సిటీస్ అనేవి మీరు అప్లై చేసేటప్పుడే త్రీ ప్రిఫరెన్సెస్ ఇచ్చుకోవచ్చు. అవైలబిలిటీ ఆఫ్ రిసోర్సెస్ బట్టి మీకు ఏదో ఒక సెంటర్లో ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. ఇక్కడ రిక్రూట్ చేస్తున్న జాబ్స్కి సంబంధించినటువంటి బ్రేకప్ వేకెన్సీస్ కూడా నోటిఫికేషన్లో ఇవ్వడం అయితే జరిగింది. ఇక్కడ మనం ఎనెక్జరీ వన్ అయితే చూడొచ్చు. ఈ ఎనెక్జరీ వన్లో ఉన్నటువంటి పోస్టుల్లో ఇక్కడ ఏపీ రూరల్ వాటర్ సప్లైలో అసిస్టెంట్ ఇంజనీర్ జాబ్ అనేది ఓపెన్ కేటగిరీలో ఉన్నాయి. అది జోన్ వన్లో లోకల్ పోస్ట్ ఒకటి ఉంది. జోన్ త్రీలో ఓపెన్లో ఒక రెండు పోస్టులు ఉన్నాయి. జోన్ ఫోర్లో ఒక పోస్ట్ అయితే ఉండడం జరిగింది. జోన్ ఫోర్ లోకల్ అనమాట. లోకల్ అంటే ఆ జోన్కి చెందిన వాళ్ళు అప్లై చేయాలి. ఓపెన్లో ఉంటే వేరే జోన్ వాళ్ళు కూడా అప్లికేషన్ సబ్మిట్ చేసుకునే అవకాశం ఉంటుంది. అలాగే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఏపీ వాటర్ రిసోర్స్ సబార్డినేట్ సర్వీస్లో కూడా అసిస్టెంట్ ఇంజనీర్ సివిల్ పోస్టులు ఉన్నాయి కదా. వీటికి సంబంధించి అప్లై చేయాలంటే ఇక్కడ జోన్ వన్లో ఓపెన్లో ఒక పోస్ట్ అయితే ఉంది. జోన్ టూలో ఓపెన్లో లోకల్లో కూడా ఒక పోస్ట్ ఉంది. జోన్ వన్ లోకలే, జోన్ టూలో కూడా లోకలే ఉంది. జోన్ త్రీలో ఓపెన్లో ఒక పోస్టు, బీసీబీలో ఒక పోస్ట్ ఉంది. జోన్ ఫోర్లో లోకల్లో ఒక పోస్ట్ ఉంది. ఇక్కడ కూడా సేమ్ అనమాట. ఓపెన్లో ఉండే పోస్ట్కి అదర్ జోన్ వారు కూడా అప్లై చేయొచ్చు, కానీ లోకల్లో ఉండే జాబ్కి ఆ జోన్కి చెందిన వాళ్ళే అప్లై చేయాలి. జోన్ త్రీలో బీసీబీ ఉంది కదా, అంటే జోన్ త్రీలో బీసీబీ లోకల్ క్యాండిడేట్ మాత్రమే అప్లై చేయడానికి ఎలిజిబుల్ అవుతారు. తర్వాత మనం చూసుకున్నట్లయితే ఏపీ పంచాయతీరాజ్ మరియు రూరల్ డెవలప్మెంట్ సబార్డినేట్ సర్వీస్లో కూడా అసిస్టెంట్ ఇంజనీర్ సివిల్ లేదా మెకానికల్ పోస్టులు ఉన్నాయి. ఇవి కూడా టూ వేకెన్సీస్ ఉన్నాయి కదా. ఇందులో కూడా ఓపెన్ కేటగిరీలో జోన్ వన్ ఓపెన్లో ఉంది ఓసీ కేటగిరీలో. అదేవిధంగా జోన్ ఫోర్లో మనం చూసుకున్నట్లయితే ఓపెన్లో ఒక పోస్ట్ అయితే ఉండడం జరిగింది. ఈడబ్ల్యూఎస్లో కూడా జోన్ వన్లో ఒక పోస్ట్ ఉంది. జోన్ టూలో జోన్ ఫోర్లో మనం చూసుకున్నట్లయితే లేవండి. సారీ, ఇక్కడ మనకి జోన్ ఫోర్లో లేవు, ఓన్లీ జోన్ వన్లోనే ఒకటి ఒకటి ఓపెన్లో ఒకటి, ఈడబ్ల్యూఎస్లో ఒక పోస్ట్ అయితే ఉంది. ఇంకా ఏ జోన్లో కూడా లేవండి, చూసుకోండి. సో ఈ విధంగా ఉన్నాయి ఫ్రెండ్స్. మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ పోస్టులు అనేవి హెచ్హెచ్ కేటగిరీ వారికి కేటాయించామని చెప్పి, విహెచ్ కేటగిరీ వారికి కేటాయించామని చెప్పి ఉండడం అయితే జరిగింది. అయితే ఇక్కడ మీరు గమనించాల్సింది ఏమిటి అంటే ఈ కేటగిరీ ఈ డిజబిలిటీ కేటగిరీ అభ్యర్థులు లేకపోయినట్లయితే పీబీడీలో అంటే డిజబుల్ కేటగిరీలో వేరే కేటగిరీస్ కూడా ఉంటాయి, వాళ్ళకి ఇంటర్చేంజ్ చేయడం జరుగుతుంది. వాళ్ళకి వాళ్ళు ఎవరైనా అప్లై చేస్తే వాళ్ళకి ఇచ్చే అవకాశం ఉంటుంది. ఆ అభ్యర్థులు కూడా లేకపోతే, డిజబిలిటీ లేని వారు ఉన్నవారు లేకపోతే డిజబిలిటీ లేని వారిని కన్సిడర్ చేసి సెలక్షన్ చేస్తామని చెప్పారు. కాబట్టి డిజబిలిటీ లేని వారు కూడా ఈ జాబ్స్కి అప్లికేషన్ అయితే సబ్మిట్ చేయొచ్చు. కానీ ఇక్కడ మీ జోన్లో ఉందా లేదా, ఓపెన్లో ఉందా, లోకల్లో ఉందా, అలాగే మీ రిజర్వేషన్లో ఉందా, ఇవన్నీ కూడా చెక్ చేసుకుని అప్లికేషన్ అయితే సబ్మిట్ చేయండి. సో ఇది ఫ్రెండ్స్ మనకి Notification డీటెయిల్స్. సెలక్షన్ ప్రాసెస్లో భాగంగా ముందు రిటన్ ఎగ్జామినేషన్ ఉంటుంది. పేపర్ వన్, పేపర్ టూ ఉంటాయి. ప్రతి పేపర్లో నూట యాభై ప్రశ్నలు, నూట యాభై నిమిషాలు, నూట యాభై మార్కులకి ఇస్తారు. పేపర్ వన్ డిగ్రీ స్టాండర్డ్లో ఉంటుంది. జనరల్ స్టడీస్ మరియు మెంటల్ ఎబిలిటీ నుంచి ప్రశ్నలు అడుగుతారు. పేపర్ టూలో సివిల్ లేదా మెకానికల్కి సంబంధించి కామన్ డిప్లొమా స్టాండర్డ్లో అడుగుతారని చెప్పి ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది. ఇది ఏమిటి అంటే మనకి అసిస్టెంట్ ఇంజనీర్ జాబ్స్కి సంబంధించి మొత్తం మూడు వందల మార్కులకి కండక్ట్ చేసే ఎగ్జామినేషన్కి సంబంధించినటువంటి సిలబస్ డీటెయిల్స్. ఇది ఫ్రెండ్స్ ఈ Notification డీటెయిల్స్. ఎవరైతే ఇందులో షార్ట్ లిస్ట్ అవుతారో, సెలెక్ట్ అవుతారో వాళ్ళకి తర్వాత computer proficiency test test conduct చేస్తారు. ఇది వంద మార్కులకు ఉంటుంది, అరవై నిమిషాల సమయం ఉంటుంది. ఎస్సీ ఎస్టీ పీబీడీ వాళ్ళైతే ముప్పై మార్కులు రావాలి, బీసీ వాళ్ళైతే ముప్పై ఐదు మార్కులు రావాలి, ఓసీ వాళ్ళైతే నలభై మార్కులు రావాల్సి ఉంటుంది. ఆఫీస్ ఆటోమేషన్ ప్రొఫిషియన్సీని టెస్ట్ చేసేందుకు ఈ టెస్ట్ అయితే కండక్ట్ చేస్తారు. ఇది ఒక క్వాలిఫైయింగ్ టెస్ట్. ఇందులో వచ్చిన మార్కులు అనేవి ఫైనల్ సెలక్షన్లో కన్సిడర్ అయితే చేయరు. ఇది ఈ Notification డీటెయిల్స్. మీరు కూడా ఒకసారి కంప్లీట్ Notification డౌన్లోడ్ చేసి సిలబస్తో పాటుగా Notification డీటెయిల్స్ అన్నీ కూడా చదివి అర్హత ఆసక్తి ఉంటే అప్లై చేయండి. All the best. Thank you for watching.